మరి జెమినీ గణేశన్ గారు అంటే ఇతర స్త్రీలని ఆయన ఇష్టపడ్డారని అవన్నీ కూడా.
ఆయన మామూలుగా ఆయన అంటే బాగా ఒకప్పుడు కమల్ హాసన్ లాగా ఆయన అప్పట్లో గ్లామర్ బాయ్, ఈవిడ్ని ప్రాణం కంటే ఎక్కువ చూసుకునేవాడు. వాళ్ళు అనడానికి లేదు, వాళ్ళ పిల్లల ఆస్తులు కానీ అవన్నీ జాగ్రత్త చేయడం కానీ అన్నీ అసలు is a gentleman. Gemini Ganesan is a very nice person. అతను చాలా, ఆయన ఏదో విలను ఈవిని కూర్చోబెట్టి తాగిచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఈయన బిజీ ఆవిడ కాదు, అక్కడ ఇన్ఫీరియారిటీ భర్తతో.
ఓహో! అంటే
ఆయనేమో ఈవిడ తర్వాత సరోజాదేవి, సరోజాదేవి తర్వాత కాంచన, కాంచన తర్వాత రాజేశ్వరులు వెళ్ళిపోతున్నాడు, హీరోయిన్లు దాటుకొని దాటుకొని. ఈవిడ ఇంతలా అయిపోతుంది. దాంతో గొడవలు. ఈయన పొద్దున్న వెళ్తే మేకప్ వేసుకుని ఈవినింగ్ వస్తాడు, ఈవిడికి మేకప్ లేదు.
అయ్యో!
మేకప్ ఒకసారి అలవాటు అయ్యాక అది లేకపోతే పిచ్చెక్కిపోతుంది.
చాలా మత్తు ప్రపంచం సార్ అసలు ఈ మొత్తం.
చాలా మామూలు కూడా మేకప్ అనేది అంటే పని, అదొక ఆనందం. ఆర్టిస్టులు అందరూ అండి, ఈవెన్ ఈవిడుంది శ్రీదేవి గారు ఉన్నారు.
శ్రీదేవి గారిది నెక్స్ట్ అది.
శ్రీదేవి కాదు, ఆవిడేంటి, ఆవిడ ఎంతప్పటి నుంచి యాక్ట్ చేస్తూ యాక్ట్ చేస్తూ ఉండింది. ఓ 55 వచ్చేలాకే ఆవిడకి డయాబెటీస్ వచ్చింది, హై బీపీ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది, రకరకాల వాటి మధ్య పిల్లలు ఉన్నారు.
ఆవిడకి ఇన్ఫీరియారిటీ ఏంటి సార్? అతిలోక సుందరి ఆవిడ.
అలా కాదు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఇప్పుడు నన్ను దాటి కత్రినా కైఫ్ అంటున్నారు, ఐశ్వర్యరాయ్ అంటున్నారు, నేను ఎలా ఇంకా యంగ్గా ఉండాలి. మాటికొస్తే ప్లాస్టిక్ సర్జరీ, మాటికొస్తే I mean London వెళ్ళిపోవడం ప్లాస్టిక్ సర్జరీ, ముక్కు కొంచెం వంక గర్మ, మూతి కొంచెం వంకర, కళ్ళు కొంచెం డైటింగు, తినదు, డ్రింక్ మంచి ఆవిడ, మంచి డ్రింకర్ ఆవిడ, డ్రింకు, హై డయాబెటీసు.
అబ్బో! బా! సార్ ఇండస్ట్రీలో అందరూ అంటే ఇది నేను తప్పుగా అడగట్లేదు, మరో విధంగా అగౌరవంగా అడగట్లేదు, డ్రింక్కి అలవాటు పడడానికి ఒత్తిడి ప్రపంచం కారణమా లేకపోతే విలాసవంతమైన జీవితం అలవాటు అయిపోతుందా? ఎందుకంటే ఒత్తిడి.
విలాసవంతం అంటే డ్రింక్ అనేది యాక్చువల్ చెప్పాలంటే అదొక part and parcel of life అయిపోయిందండి, సినిమాల్లో అయిపోతుంది అది. ఒక రిలాక్సేషనే, అది దాటిపోయా కదా ఇప్పుడు ఒక 20 ఏళ్ళగా డ్రగ్స్ మీద పడింది.
అమ్మో! అవును.
ఆర్గన్స్ నీకు కిడ్నీ పోతుంది, లివర్ పోతుంది, దానికంటే నువ్వు డ్రగ్ అయితే ఆర్గన్స్ బాగుంటాయి అని సజెషన్ ఇస్తారు డాక్టర్స్.
డాక్టర్సే ఇస్తున్నారా?
డాక్టర్స్ వాళ్ళకి డాక్టర్స్ ఉంటారు, వాళ్ళే ఇస్తారు ఇంజక్షన్ కూడా. అలాగే ఎక్సర్సైజ్, డ్రగ్ తీసుకుంటే మీరు ఒక ఆర్మ్స్ ఒక 1000 చేయగలిగితే అది 10,000 చేయిస్తుంది.
ఓహో! స్టామినా.
స్టామినా విపరీతమైన ఇది, దానికన్నా అలవాటు పడతారు.
సార్ ఇంత ప్రపంచం మీరు ఇంత చూశారు జీవితం, ఒక స్పెక్టేటర్గా మీరు చూస్తూ వచ్చారు. మీకు మీరు ఏం స్వీయ నియంత్రణలు పెట్టుకున్నారు? అంటే మీరు ఎక్కడికి వెళ్ళనని చెప్పారు, ఎక్కడికి వెళ్ళరు, బయటికి వెళ్ళరు. మానవ సంబంధాలు చూశారు, మోసాలు చూశారు, అందమైన ప్రేమలు చూసుంటారు, ఇలాంటి అలవాట్లు చూసుంటారు. కానీ నేను ఇలా ఉండాలని ఏమైనా పరిధులు పెట్టుకున్నారా మీకు మీరు?
అవన్నీ మామూలు ఆటోమేటిక్గా మనకున్న సెల్ఫ్ డిసిప్లిన్ మనకి భగవంతుడు ఇచ్చిందే తప్ప. ఒకటి ఉందండి, నేను అది కూడా రాశాను సాయి నీళ్ళలో ఆ డైలాగ్ కూడా, వాడు వస్తాడు ఒకడు, వాడి భార్య, ఆయన రోజు పచ్చి కుండలు తీసుకొచ్చి ఇస్తారు. దాంట్లో లేదు, నేను ఇప్పుడు రాసుకున్నది. బాబా కుండలు తెచ్చాను. రంగా ఏరా తాగుడు మానేసావా, నీ భార్య గర్భవతి, ఇప్పుడు కన్నా మానేయాలి కదా అంటాడు.
హ్మ్.
ఆడు ఆ మానకపోతే ఏమైంది బాబా అంటాడు. ఏమైందేంట్రా, మళ్ళీ నువ్వు లేకుండా పోతే వాళ్ళు ఏమైపోతారు? అందరికీ నువ్వున్నావు కదా బాబా. ఇదే మీ పిచ్చి.
హ్మ్.
ప్రతి మనిషి తన జీవితంలో తను చేసే పనిలో 99% తానే కష్టపడాలి. అంతా అయిపోయాక 1% నేను సాయపడగలను. మొత్తం నన్నే చేయమంటే నేను చేయను
హ్మ్.
అని రాశా.
హ్మ్.
అంతే కదా, 99% మనం చేయాలి. చేసి చేయలేనిది ఒకటి ఉంటుంది, అది దేవుడికి వదిలిపెట్టాలి. మనం అలా కాదు, 1% మనం చేసి 99% ఎదుగుతూ ఉన్నాం.
హ్మ్. అసలు విశేషం ఏంటంటే సార్, అసలు అన్నిటిలోని తాత్వికతంతా మీరు ఎలా వచ్చేసింది మీకు.
అవును
ఈ సినిమా రాయడం అనేది ఒక కారణం తప్ప, మీరు ఎంత తాత్వికత, ఎంత తత్వం ఉంది మీరు చెప్పేదానిలో.
అవును,
ఎలా వచ్చిందా అని ఆశ్చర్యం కలుగుతుంది. మీరనేది అదే, అంటే మనిషి చేసే కృషి చేస్తూనే ఉండాలి. పైనుంచి భగవంతుడు సహకరిస్తాడు.
అంతే.
హ్మ్.
ప్రతిదానికి దేవుడే అంటే ఎలా? నువ్వు పూర్ణ క్యాంటీన్కి వెళ్ళి పెసరట్టు ఉప్మాలు, ఉప్మా కొంచెం బాగా వేయాలాడు, బాగా కాల్చాలి భగవంతుడు, నువ్వే చూసుకుంటే అన్యాయం అది.
అదే. <laughs>
అది కూడా దేవుడే చేస్తాడా?
సార్, మరి ఇన్ని అదే ఇవన్నీ చూస్తూ మీరైతే మీరు బాగా చలించిపోయిన సంఘటన ఏమీ లేదా? సావిత్రి గారి కథ విన్నారు. అలాగే మీరు కొంత చూసుంటారు.
సావిత్రి గారు నేను ఎండలో చూశాను, అబ్బా ఆవిడ కోమాలో ఉన్నప్పుడు చూశాను.
కలిసారా సార్? బాగా.
ఈయనతో వెళ్ళి మన కాకరాల గారు తీసుకెళ్ళారు. నేను అడిగితే శ్రీశ్రీ గారితో లైట్ పరిచయం, శ్రీశ్రీ గారితో
హ్మ్. హ్మ్.
పాండి బజార్లో నేను వెళ్ళిన కొత్తలో, నేను 82లో వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
82 ఎండలోనూ ఇప్పుడు ఆయన పోయినట్టున్నాడు. పాండి బజార్లో టక్ చేసుకొని వైట్ అండ్ వైట్ మాసిపోయింది, ఏ బెల్ట్ బదులు మామూలు పురికోస కట్టుకొని ఉన్నాడు. అంటే సిగరెట్ తాగుతూ ఉంటే గీతా కేఫ్ దగ్గర వెళ్ళి నమస్కారం సార్ అని కాళ్ళకు దండం పెట్టి, నేను ఇలా రైటర్ అవుదామని వచ్చాను సార్ అంటే ఆయన వెంటనే అవండి, తెలుగు చాలా గొప్ప భాష, ఒక్క తెలుగులోనే కుందేటి కొమ్ము ఉంటుంది, చాలా గొప్ప భాష అన్నాడు. నాకు భలే ఆ మాట అర్థం చేసుకోవడానికి నాకు తర్వాత 3-4 రోజులు పట్టింది. కుందేటి కొమ్ము ఉంటుంది తెలుగులోనే. అలాగే ఒకసారి ఆయనతోనే, అప్పటి నుంచి ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడం, సరోజిని గారు వాళ్ళని, వాణిమహల్లో డ్రామా జరుగుతుంది, మిక్కిలినేని గారిది పౌరాణికం, ఆయన యాక్ట్ చేస్తున్నాడు. శ్రీశ్రీ గారు కూర్చున్నారు, కొంచెం దూరంగా నేను పక్కనే కూర్చున్నాను. చూస్తున్నాడు అలా ఆయన పద్యం పాడుతున్నాడు మన మిక్కిలినేని గారు. పాతాళలోకమున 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 అంటే నేనన్నాను, నేను శ్రీశ్రీని అన్నాను.
ఆ!
శ్రీశ్రీ గారు, సార్ పాతాళం అంటే కింద కదా, ఈయనేంటి పైకి చూపిస్తాడు అని. ఏం లేదు, మిక్కిలినేని అధ పాతాళంలో ఉన్నాడు,
<laughs>
తప్పేం లేదు.
పంచ్‌తో కొట్టేసారుగా.
ఆయన అంతే.
అంతే. అబ్బా! ఎంత గొప్ప అనుభవాలు సార్ ఇవన్నీ. హ్మ్.